ప్రాజెక్టు కోసం ఇచ్చిన భూములకు పరిహారం అడిగితే బెదిరిస్తారా అంటూ మండిపడ్డారు బీజేపీ ఎంపీ డీకే అరుణ. పార్టీల వారీగా పరిహారం ఇస్తామంటే ఇదెక్కడ న్యాయమని ప్రశ్నించారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలోని ఉదండాపూర్ రైతు దీక్షలను ఎంపీ అరుణ సంఘీభావం తెలిపారు. రైతుల ఆందోళనకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఉదండాపూర్ రైతుల డిమాండ్స్ న్యాయపరమైనవేనని అరుణ అన్నారు. నిర్వాసితులకు పరిహారం వన్ టైం చేశాకే పనులు మొదలు పెట్టాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు రైతుల పక్షాన్ని నేనుంటానని భరోసా ఇచ్చారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఒక్కొక్కరికి 26 లక్షల ప్యాకేజీ అని ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలన్నారు.
ఆందోళనను అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ఏదో రాజకీయం కాదు, మీరు పాలమూరు బిడ్డే, నేను పాలమూరు బిడ్డే. పాలమూరు మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలనేటటువంటి ఒక అవకాశం మీకు పూర్తి స్థాయిలో ఉంది. వాళ్ళకి న్యాయం ఏ విధంగా న్యాయం చేయాలో, ఏ విధంగా చేస్తే వాళ్ళకి అంత న్యాయం చెందుతుందో, ప్లాట్ల రేట్లు కానీ, 18 years విషయంలోనే కానీ, అదేవిధంగా ఈ యొక్క ప్యాకేజ్ యొక్క అప్పుడు ప్రకటించిన ప్యాకేజీకి ఇప్పటికి ఇస్తే పెద్ద ఎత్తున నష్టపోతారు వాళ్ళు. నేటి ప్రకారంగా వాళ్ళకి ఎంత రావాలి ప్యాకేజ్ ప్రకారం, అవన్నీ కూడా తొందర ఆలస్యమైనా కొద్దీ పెరుగుతూ పోతుంది ప్యాకేజ్. ఆలస్యమైనా కొద్దీ మార్కెట్లో వాళ్ళకి భూములు దొరకవు, ప్లేట్ అన్నిటి కూడా రేట్లు పెరగాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఇమ్మీడియట్గా ముంపు బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని వెంబడే వన్ టైంలో సెటిల్మెంట్ చేయించండి. ప్రాజెక్టుల పనులు నిరాటంకంగా కొనసాగించండి. ఉదండాపురం రిజర్వాయర్ పనులు పూర్తి చేయించండి. వాళ్ళు సపోర్ట్ చేయని
తాను పాలమూరు బిడ్డనని చెప్పుకునే ముఖ్యమంత్రికి ఈ పాలమూరు రైతుల కష్టాలు కనిపించడం లేదా అని ఎంపీ అరుణ ప్రశ్నించారు. ప్రాజెక్టుల పేరుతో హడావుడి కాదు, దమ్ముంటే పరిహారం చెల్లించాలని ఛాలెంజ్ చేశారు. ప్రాజెక్టు అంచనా వ్యయం పేరుతో కాంట్రాక్టు వ్యయం పెంచొచ్చు కానీ పరిహారం పెంచరని నిలదీశారు. కాంట్రాక్టు ఖర్చు పెంచితే ముందే డబ్బులు ఇస్తే కమిషన్ వస్తాయని విమర్శించారు.
పాలమూరు బిడ్డలకు కనీసం వాళ్ళ యొక్క వాణి వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? వాళ్ళ కష్టం వినిపించేటటువంటి హక్కు కూడా లేదా? ముఖ్యమంత్రి గారు, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి పాలమూరు బిడ్డనే కనుక మీరు అనుకుంటే ఇమ్మీడియట్గా ఉదండాపురం రైతుని మీరు పిలిపించుకోండి మీ సీఎం క్యాంప్ ఆఫీస్కి. మీ సీఎం క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకోండి. వాళ్ళ సమస్యలు వెంబడే పరిష్కారం చేయండి. వాళ్ళకి చెల్లించాల్సినటువంటి నష్టపరిహారాన్ని వెంబడే ఒకటే టైంలో వన్ టైం సెటిల్మెంట్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు కాదు. ఈరోజు రోజు రోజుకేమో.